నెల్లూరులో మాజీ సీఎం వైఎస్ జగన్ను అడ్డుకునేందుకు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి సర్కార్ ఇంతగా దిగజారిపోవాలా అని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మండిపడ్డారు. నెల్లూరులోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎప్పుడు చూడని విధంగా రోడ్లను తవ్వి జనంను ఆపాలని ప్రయత్నించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బారికేడ్లు అడ్డం పెట్టి అభిమానులను వైఎస్ జగన్కు దూరం చేయాలనుకోవడం చంద్రబాబు అవివేకమని అన్నారు. లాఠీ చార్జీతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేందుకు పోలీసులను దుర్మార్గంగా ఉపయోగించుకున్నారని ధ్వజమెత్తారు. ఎన్ని కుట్రలు చేసినా వైఎస్ జగన్కు ఉన్న ప్రజాదరణను ఆవగింతైనా తగ్గించలేకపోయారని అన్నారు. వారం రోజులుగా మీడియా ఛానళ్లు పేర్లను నా వ్యక్తిత్వ హననం చేయడమే పనిగా పెట్టుకుని నా మీద అసత్య కథనాలు ప్రసారం చేస్తున్నాయి. మైనింగ్ వ్యవహారంలో కేసులు ఎదుర్కొంటున్న శ్రీకాంత్ రెడ్డి నేను కలిసి క్వార్ట్స్ మైనింగ్ చేసి కొన్ని ఆస్తులు కూడబెట్టామని, ఆ విధంగా శ్రీకాంత్ రెడ్డి వాంగ్మూలం ఇచ్చాడని పేపర్లో అసత్య కథనాలు రాయిస్తున్నారు. ఇక కాకాని ఇప్పుడే ఇవే ఛానళ్లు నేను కాకాని కలిసి ఒక డీల్ చేశామని రాస్తున్నాయి. మంత్రిగా అయిన కొత్తల్లో తప్ప గడిచిన ఐదేళ్లుగా నేను ఏనాడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటి గడప తొక్కలేదని అన్నారు.
అలాగే ఒక వారం రోజులుగా నా మీద కొన్ని ఛానళ్ళు కానీ పేపర్లు కానీ కొంతమంది కానీ రకరకాలు మాట్లాడటం జరుగుతూ ఉంది. శ్రీకాంత్ రెడ్డి ఒక కన్ఫెషన్ రిపోర్ట్ ఇచ్చాడు. ఆ కన్ఫెషన్ రిపోర్ట్లో శ్రీకాంత్ రెడ్డి నేను కలిసి చేశాము, కొన్ని ఆస్తులు పెట్టారు. ఆ ఆస్తులు ఈ క్వార్ట్స్లో వచ్చిన డబ్బులతో శ్రీకాంత్ రెడ్డి నా బినామీ అని చెప్పి కొన్నారు అని చెప్పడం కూడా జరిగింది. నిజంగా పోలీసులు కానీ లేకపోతే ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పాపం ఆ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన నాయకులకు కానీ ఒక కన్ఫెషన్ రిపోర్ట్ రాయించేటప్పుడు కన్ఫెషన్ రిపోర్ట్ ఇచ్చి బలవంతంగా సంతకం జడ్జి ముందు కూడా చెప్పడం జరిగింది. ఏ విధంగా సంతకం పెట్టి రాయించేటప్పుడు కనీసం నిజాలు లేదంటే వాస్తవానికి దగ్గరగా అయినా ఒక రిపోర్ట్ రాయించాలి. సరే, మంచో చెడో అందరికీ ఈ జిల్లాలో ఉన్న ప్రతి పార్టీకి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇదే ఛానళ్ళు ఏదైతే ఈరోజు నా మీద రాస్తా ఉన్న పేపర్లు కానీ ఛానళ్ళు కానీ ఆ రోజు కోడే కూశారు. ఏమని? అనిల్ రెడ్లకి వ్యతిరేకం, అనిల్కి గోవర్ధన్ రెడ్డికి పడట్లేదు, అనిల్కి పలానోళ్ళకి పడట్లేదు, వాళ్ళందరూ ఒక్కటయ్యారు, అనిల్ని ఇది చేస్తారు అది చేస్తారు అని రాశారు. ఇదే ఛానల్ ఈరోజు నేను కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూర్చోనంట మేము ఒక డీల్ చేసినామంట, లేదా వంద మంది. ఇప్పుడు రొయ్యల ఫ్యాక్టరీ పెడితే రొయ్యలు వస్తుందే, ఏం పని అది? ఆడున్న మహిళలకి రొయ్య అంటే సేమ్ అంతే. ఇది దానికి మేము పెట్టాలనుకుంటే ఇది చేశారు అది చేశారు. మీరు ట్వంటీ ఇది ఇంకొకటి నీ కంపెనీ నుంచి, మీ కంపెనీలు ఆయన చెప్పిన కంపెనీలు ఫిని లక్ష్మీ క్వార్ట్స్ నుంచి లక్ష్మీ నరసింహ మినరల్స్ అనే కంపెనీకి, ఆ కంపెనీకి మైన్ లేదు, ఆ కంపెనీకి ఎండిఎల్ లేదు. ఇదిగో లక్ష్మీ నరసింహ మినరల్స్ అనే కంపెనీ, ఈ ధనలక్ష్మి మైనే లేదులేండి, అసలు ఇల్లీగల్ మైన్ పక్కన పెడదాం. ఈ కంపెనీకి దీనికి మైన్ లేదు, దీనికి ఎండిఎల్ లేదు, ఎక్స్పోర్టర్ కాదు. పది కోట్ల రూపాయల పైన డబ్బులు ఆ కంపెనీకి ఎందుకు కొట్టారు? నేను చెప్తాను ఎందుకు కొట్టారంటే, ఈ కంపెనీ మీరు మేము గతం నుంచి చెప్తున్న శోభారాణి, శ్రీనివాస మైను, సిద్ధి వినాయక మైన్లో పర్మిషన్ లేని మైన్స్లో నుంచి బ్లాస్టింగ్ చేసి మెటీరియల్ ఎత్తి ఈ కంపెనీల ద్వారా ఎక్స్పోర్ట్ చేశారు కాబట్టి ఆ డబ్బులు ఈ కంపెనీకి కొట్టారు. ఇది వాస్తవమా కాదా? ఒకటి ఎక్స్ప్లెనేషన్ అండి. మీ కంపెనీ నుంచి ఆ కంపెనీ ఎందుకు కొట్టారు? విపిఆర్ గారు చెప్పారు కదా, నా మీద విమర్శ చేస్తే నేను కామన్ విమర్శ కాదనట్లా, స్టేట్మెంట్లు మీరు తీయండి, అవునా కాదా? నిన్న ప్రశాంతమ్మ గారు చెప్పారు కదా, ఆడేసుకెత్తుతున్నారు ఇట్లాంటిది, మీరు ఏదైనా ఇట్లాంటివి మాట్లాడండి, అదే కదా మాట్లాడుతున్నాను సార్ నేను కూడా. మీ మైన్స్లో నుంచి ఈ మైన్కి ఈ కంపెనీకి ఎందుకు పది కోట్ల పైన క్యాష్ వచ్చింది? ఆ కంపెనీకి మైన్ లేదు, ఆ కంపెనీకి ఎండిఎల్ లేదు, ఆ కంపెనీ ఎక్స్పోర్టర్ కాదు. ఆ మైన్లకు సంబంధించిన పెట్టిన సీసీ కెమెరాలు తీసుకెళ్తే ఆ కంపెనీలు ఆ మైన్లు ఇల్లీగల్ మైన్కి సంబంధించి గతం నుంచి నేను మొత్తుకుంటున్న మైన్స్లో నుంచి మెటీరియల్ ఎవరు ఎత్తారు, బ్లాస్టింగ్ ఎవరు ఎత్తారు, బోర్ బోర్ హోల్స్ ఎందుకు వేస్తారు బ్లాస్టింగ్కి, ఎక్కడ వేసారు? నేను పోయినసారి పెట్టినప్పుడు ఎంపీ గారికి ఒకటి చెప్పా, ఏమని? సిద్ధి వినాయక శోభారాణిలో ముప్పై వేల నుంచి లక్షకి, పదివేల నుంచి పాతిక వేలకి ఈ ఆరు నెలల్లో వెళ్ళింది, ఇన్ని టన్నులు ఉందని, అది ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది. ఆ మెటీరియల్ని ఆక్షన్ చేస్తే మూడు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్లకు ప్రభుత్వానికి వస్తుంది. మీకు సంబంధించిన కాకపోతే అవి గవర్నమెంట్స్ ల్యాండ్స్ కాబట్టి వాటి మీద నోటీస్ బోర్డు పెట్టి ఆ మెటీరియల్ ఆక్షన్ చేయించండి, ఈ పత్రికల సమక్షంలోనే క్షమాపణ చెప్తాను అని చెప్పిన వాడిని నేను. అది కూడా చెప్పి మూడు నెలలు అయింది. ఈ రోజు కూడా చెప్తున్నాను, చెప్పాడు కదా నిన్న, నేనే కాదు నా కింద వాళ్ళు చేసినా కూడా నా దగ్గరికి రానీను అని చెప్పిన వ్యక్తివి. ఈరోజు నేను ఓపెన్గా చెప్తా ఉన్నా, శ్రీనివాస మైన్లో, సిద్ధి వినాయక మైను, శోభారాణి మైన్స్లో ఇంకా ఇల్లీగల్స్ జరుగుతూ ఉంది. అయ్యి గవర్నమెంట్ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు అయిపోయిన మైన్స్ ఎందుకు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవట్లేదు? ఆ మెటీరియల్ని ఎందుకు ఆక్షన్ పెట్టట్లేదు? ఆ మూడు వందల కోట్లు ఐదు వందల కోట్ల దోపిడీకి నీకు భాగస్వామ్యం లేకపోతే మీ కంపెనీ నుంచి ఈ కంపెనీకి ఎందుకు డబ్బులు పడ్డాయి? మీరు ఆక్షన్ పెట్టి పెట్టించండి, ఈ మైన్స్లో బోర్డ్స్ పెట్టించండి గవర్నమెంట్ మైన్స్ అని.
ఇవన్నీ ఎందుకు చేయట్లేదు? మీకు వాటా లేకపోతే, మీ కంపెనీ నుంచి ఆ కంపెనీకి డబ్బు లేకపోతే, తూతు మంత్రం ఎవరన్నా విలేకరులు పెద్ద రాస్తే ఆ ఇంటికి పోయి దా రానా రాధం చేస్తుంటారు. సాక్ష్యం లేదంటే సాక్ష్యం వచ్చా గంటలోనే రాష్ట్రం అంతా చూసా. ఇంకా చాలా ఉన్నాయి. ఆ శోభారాణికి మైన్కి సంబంధించి రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడులో పలాని వాళ్ళు, ఆ డాక్యుమెంట్ కూడా ఈరోజు తెద్దాం అనుకుని మర్చిపోయినా, అదే ఉంది. పలాని వాళ్ళు మా మైన్లో నాలుగు టిప్పర్లు నాలుగు హిటాచీలతో విపిఆర్ అనుచరుడు, ఆ పేరు నేను చెప్పదలుచుకోవట్లేదు, నేను ఆ పేరు ఎందుకు నా నోటితో ఆ పేరు వద్దు, కానీ ఇప్పుడు విపిఆర్ అనుచరుడు, ఆ అనుచరుడు మా వెనక ఉన్నాడు అని చెప్పి దౌర్జన్యంగా ఆ మైన్లో మైనింగ్ చేస్తున్నారు అని చెప్పి ఒక కంప్లైంట్ సైదాపురం పోలీస్ స్టేషన్లో పెడితే ఆ కంప్లైంట్ మీద ఎస్ఐ రాయటం కూడా జరిగింది. ఆ కాపీ కూడా నా దగ్గర ఉంది. నీ అనుచరులబ్బా. ఇదిగోండి ఎన్ని టిప్పర్లు మా వెనక ఆ విపిఆర్ అనుచరుడు ఉన్నాడని సర్వేర్ నంబర్తో సహా ల్యాండ్ వేస్తే ఎన్ని మిషన్లు ఎన్ని టిప్పర్లు అంటే నాలుగు ట్రాక్టర్లు, పద్నాలుగు టిప్పర్లు, రెండు మిషన్లతో. ఇది కూడా ఇస్తా కాపీ కావాలంటే. మీ అనుచరులు, మీ దగ్గరున్న అనుచరులు, ఆడియో కాల్ రిలీజ్ అయిన అనుచరుడు. ఇంకా సైదాపురం అంతా చక్కర్లు కొడుతుంది. నేనే రోజు సైదాపురం గూడూరు అడుగు పెట్టలా. ఎన్ని వాస్తవాలు, దాని మీద ఎంక్వైరీ పోదాం. మా డిఎస్పీ గారు, సిఐ గారు ఎవరో పిలిపించి ఎవరినో దగ్గర రాయించి కన్ఫెషన్ రాయరా అని చెప్పి దాన్ని పేపర్లోకి వచ్చి ఇవన్నీ వద్దు. ఈడీకి వెళ్దాం బా. నేనే చెప్తున్నా, నేనే అడుగుతున్నాగా. ఇన్ని అవకతవకలు పెట్టుకొని నేను మంచి చేయాలనుకున్నాను. ఇంకోటి బా, నేను నేనేదో సిఎస్ఆర్ ఫండ్స్ పెట్టి సాయం చేశాడు అని చెప్పాను. దీని మీద కూడా చెప్తా. నాకు ఒక వంద రూపాయలు వచ్చింది కంపెనీ పెట్టిన తర్వాత, ముప్పై రూపాయలు ట్యాక్స్ కడతా గవర్నమెంట్కి. As per norms two percent one percent C S R ఖచ్చితంగా ప్రజలకి ఖర్చు పెట్టాల్సిన బాధ్యత ఆ కంపెనీకి ఉంది. That is a right. ఇప్పుడు నేను థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కడుతున్నానని చెప్పి నా డబ్బు ఏంటంట ఎగ్గొడితే తంతరు, కేసు కడతారు. అలాగే టూ పర్సెంట్ కూడా ఖర్చు పెట్టాలా? నువ్వు ఖర్చు పెట్టాల్సిన హక్కుని తీసుకొని వచ్చి ఆ డబ్బులను ఒక కంపెనీ ఫౌండేషన్ వేసుకొని దాంట్లో వేసుకొని ఖర్చు పెట్టేసి నేను దానకర్ణుణ్ణి, అది కాక ఏదైతే ఒక రైట్ ఎస్టాబ్లిష్ అయిందో గవర్నమెంట్ నుంచి సిఎస్ఆర్ ఫండ్ ఖర్చు పెట్టాల్సింది కాక నీ ఆదాయంలో ఖర్చు పెట్టుంటే నువ్వు దానకర్ణుడు చెప్పు, ఒప్పుకుంటా నేను.
ఇప్పుడు పాప మా డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఉంది, అరవై కోట్లతో హాస్పిటల్ కడుతున్నారని విన్నా. నాకు తెలిసి దాదాపు వంద కోట్లు చారిటీ చేస్తున్నారు వాళ్ళు. అది చారిటీయో సిఎస్ఆర్ ఏదైనా అంటే దాంతో పోలిస్తే నువ్వేం చేయలేదు. వంద వాటర్ ప్లాంట్లు ఇచ్చావు, ఒక చిన్న స్కూల్ పెట్టావు, మూడు వందల మంది పెట్టావు. అది కూడా ప్రతి సంవత్సరం నువ్వు ఖచ్చితంగా ఏడు నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీరాల్సిందే సిఎస్ఆర్ ఫండు. లేకపోతే నీ మీద కేసు కట్టే పరిస్థితులు ఉంటాయి. అది కాకే నేను ఇంకా మంచి చేయాలనుకుంటున్నాను, నేత్రదానం చేస్తుంది కళ్ళకద్దాలనే. నాకు ఏమీ లేకుండానే రెండు వేల పదిహేడులో పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మందికి నెల్లూరు నగరంలో కంటి అద్దాలు తీసిచ్చినోడిని, నూట ఎనభై సర్జరీస్ చేయించినోడిని నేను. గుండె భరోసా ద్వారా ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆ రోజులో నూట ఎనభై మంది నా దగ్గర ఆ టెస్టింగ్ ద్వారా చేసిన వాళ్ళ వల్ల మూడు సంవత్సరాల ప బిడ్డ దగ్గర నుంచి పది పదో క్లాస్ బిడ్డ దాకా ఆ రోజు వాళ్ళకి నాకు హార్ట్ ప్రాబ్లం ఉందని తెలిసి హార్ట్ సర్జరీల దగ్గర చేయించిన వాళ్ళు మేము. ఈరోజు ఏదో నేను కంటి అద్దాలు ఇస్తా, నేనేదో పెద్ద వినూత్న కార్యక్రమం తీసుకొస్తాను. ఈ స్టేట్లో కంటి భరోసా అనే కార్యక్రమం పెట్టి, రాజన్న కంటి భరోసాని పెట్టి రెండు వేల మందికి కంటి అద్దాలు ఇచ్చి నూట ఎనభై మంది ఆపరేషన్స్ దగ్గరుండి చేయించినాను నేను. చాలా అందరం కూడా ఎక్కడికో ఒక దగ్గరికి మాకేం సిఎస్ఆర్ ఫండ్లు లేకపోయినా మంచో చెడో మేము చేసినాం. అబ్బా, నీ హక్కుని నువ్వు నా సవరంగా తెలివిగా ప్రజలకు తెలియదు, పాపం అమాయకులకు తెలియదు కాబట్టి దాన్ని ఒక ఫండ్ వేసుకొని వీపీఆర్ ఫౌండేషన్లోకి వేసుకొని వాటర్ ప్లాంట్లు వేసుకొని కొందరు చేత అయిన దేవుడు దానకర్ణుడు దెయ్య ఏదో కర్ణుడు అని చెప్పుకోవడం తప్పులేదు. నీ నీ భజన చేసుకోవడంలో తప్పులేదు, నువ్వు గొప్పడు తప్పులేదు, నీ మంచో చెడో నీ ఉంటే ఓకే, దేని దాన్ని అడగట్లా. నేను అడిగేదల్లా ఈ వాస్తవాలు కాదా అని. ఆ రోజు మాకు సంబంధమే లేదన్నారు, ఈరోజు సంబంధం ఎట్టొచ్చింది? ట్వంటీ పర్సెంట్ మేము లీగలే అంటున్నారు. లీగల్ మైన్ వాళ్ళ దగ్గర కూడా ట్వంటీ పర్సెంట్ తీసుకుంటున్న గొప్ప మనుషులయ్యా మీరా? ఎవడన్నా తప్పు చేస్తుంటే వాడి దగ్గర తీసుకున్నాడంటే కూడా అర్థం ఉంది. అన్ని పర్మిషన్స్ ఉండి, అన్ని హక్కులు ఉండి మాకు పర్మిషన్ డబ్బు ఇరవై పర్సెంట్ కట్టకపోతే మైన్ ఓపెన్ చేయకుండా కలెక్ట్ చేసిన మహానుభావులు మీరు. ఇది వాస్తవాలు. ఇవన్నీ ఇవన్నీ ఎక్కడికి పోవు. ఈడీ ఎంక్వైరీ చేస్తే ఎవరెవరు అకౌంట్స్లో వైట్లు పడ్డాయి, ఎవరెవరు అనుచరులు వ్యాపారాలు చేశారు, ఎవరెవరు అనుచరులతో ఈరోజు కలిసి వ్యాపారాలు చేస్తున్నారు, అన్నీ బయటకు వస్తాయి కదా. నేను ఏడు వేలు తీసుకున్నానని చెప్పారు, ఆ ఇల్లీగల్ ముప్పై వేలు అంటున్నారు కదా, ఆ ఇరవై ఐదు వేలు ఎవరికి అకౌంట్లో పోయింది, అవి కూడా బయటికి రాని. బ్లాస్టింగ్ చేసినోడు తప్పులే, ఇల్లీగల్గా ఎత్తినోడు తప్పులేదంట. లాస్ట్ తీసుకొచ్చి అనిల్ కుమార్ యాదవ్ మాత్రం ఏడు వేలు తీసుకున్నాడు, నా మీద బిగించాలని చూస్తున్నా. కొరవలందరూ ఏమయ్యారా? ఎంక్వైరీ చేయి. నువ్వు చెప్పిన ఆరు లక్షల టన్నులు ఉంది కదా అనిల్ యాదవ్, సరే మీరే అంటున్న దాన్ని చెప్తున్నా అబద్ధాన్నే. ఆరు లక్షలకు ఏడు వేలు తీసుకున్నా, ఆరు లక్షలు ఇరవై ఐదు వేలు తీసుకున్నాడు ఈడే. ఆరు లక్షలకి ఏడు వేలు తీసుకున్నాను అంటున్నారు కదా, ఆరు లక్షలకి ఇరవై ఐదు వేలు తీసుకున్నాడు కూడా. అవి కూడా రాని, ఇప్పుడు ఇరవై పర్సెంట్ తీసుకున్న వాళ్ళు రాని, అందరూ పోదాము, రమ్మని ఎంక్వైరీ చేద్దాము. ఇంతకన్నా నేనే ఏం అడుగుతాడు?